చూడాలి
రెడీయా అన్న?
రెడీ.
నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న, బిల్ గేట్స్ ఆంధ్రప్రదేశ్కి రావడం పైన మరి కొంతమంది వైసీపీ నేతలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంత అతను రావడం వల్ల ఎంత ఖర్చు అయింది ఏంటి అని చెప్పేసి ప్రశ్నిస్తున్నారు. మరి వాళ్ళ తీరు పైన మీ సమాధానం ఏంటి?
అవ్వాలేదు అవ్వా తిననీదు, అవ్వాలేదు అవ్వా తిననీదు అనే సామెతే పోయింది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే నైన్టీ ఫైవ్ లో ఆయన హైదరాబాద్ లో అడుగు పెడితే ట్వంటీ కల్లా ఎంత అభివృద్ధి చెందిందో ముఖ్యంగా వైసీపీ మేధావులకే తెలియాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన మేధావులందరూ దానిలోనే ఉండారు కాబట్టి వాళ్ళకే తెలియాలి. వాళ్ళకి ఇంకా ఏం తెలియట్లేదు, ఎందుకనేది అర్థం కావట్లేదు. మరి తెలిసి మాట్లాడుతున్నారా ఏందనేది వాళ్ళకి అర్థం కావట్లేదు. ముఖ్యంగా ఏంటంటే అమరావతి రాజధానిగా ఉండటం ఆ ఎదవలకి ఇష్టం లేక మాట్లాడే మాటలు ఇవన్నీ. ఓకేనా?
అంటే మరి ఇప్పుడు బిల్ గేట్స్ రావడం వల్ల టీ ఖర్చు ఎంత అయింది, సమోసాల ఖర్చు ఎంత అయింది, జట్ ఖర్చు ఎంత అయింది, ఇదంతా వృధా ప్రయాసే కదా అని చెప్పేసి వైసీపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. దానికి ఏమంటారు?
బెంగళూరు పది సార్లు, ఆ లండన్ పది సార్లు, లండన్ ఏది భారీ గేట్లు అడ్డం పెట్టుకుని పది సార్లు తిరగలేదయ్యా. జనానికి ఉపయోగపడేయి వచ్చాడు ఆయన. నీకు మళ్ళీ సొల్లు మీటింగ్లు మీడియా ముందు పెట్టలా, ఏమేం చేస్తున్నావు చంద్రబాబు నాయుడు గారు అని నిలదీసి మొత్తం ఏమేం చెయ్యాలి అని మొత్తం తిరిగాడు. అక్కడ ఉన్న భూమిని చూశాడు, అరటి తోటలకు వెళ్ళాడు. ఓకేనా? పునుగు అనేది తెలుసా నీకు? మీ తెలియదేమో. ఆ పునుగు టేస్ట్ ఏంది అనేది, గుంటూరు పునుగు ఒక వెరైటీ ఉంది. ఆ పునుగు ఏందనేది చూపించాడు ఆయనకి. అది అనేది తెలియని మీలాంటి వాళ్ళు ఎన్ని మాట్లాడినా అర్థం కాదు. రాజధాని విలువ తెలియాలంటే ఇంకా నాలుగు నెలలు ఆగండి అయ్యా. మీకు పరుగులు పెట్టించబోతున్న చంద్రబాబు నాయుడు గారిని చూసి ఏడుపులు మీకు మొదలవుతాయి.
అంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరు సపోర్ట్ చేసినా సరే వాళ్ళు ఇలాగే మాట్లాడుతూ ఉంటారు. గతంలో రజనీకాంత్ వచ్చినప్పుడు కూడా రజనీకాంత్ కూడా వదలలేదు. సో వాళ్ళ తీరు పైన మీ అభిప్రాయం ఏంటి?
మారాలి, బుద్ధులు మారట్లేదు. ఎందుకంటే టీడీపీ బయటికి పంపించేసిన ఎదవలందరూ ఆ పార్టీలో ఉండారు. అదే మైనస్ అవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఈసారి వాళ్ళకి సీట్లు వస్తాయో లేదో కూడా గ్యారంటీ లేదనే ఒక బుద్ధితోనే ఈ మాటలన్నీ వస్తున్నాయి.
ఉండవల్లి అరుణ్ కుమార్ కొన్ని కామెంట్ చేశారు రాజధాని గురించి, ప్రెస్ మీట్ పెట్టి, దాని గురించి ఏమంటారు?
ఉండవల్లి అరుణ్ కుమార్ అమ్మ, మరి ఆయన ఏడ పుట్టాడో ఏడ పెరిగాడో నాకు అర్థం కావట్లేదు. అట్లాంటి దరిద్రులు, మహా తెలివిగల మహా దరిద్రులు ముఖ్యంగా ఆ జిల్లాలో పుట్టారో మరి నాకు తెలీదు, పుట్టాడో లేదో కూడా తెలీదు. కానీ దయచేసి అయ్యా మా గుంటూరు కృష్ణా జిల్లా ముఖ్యంగా అమరావతి గురించి నీలాంటి అగ్ర మేధావులు మాట్లాడితే పరమ చండాలంగా ఉంది. ఏం తెలుసు నీకు? నీరు ఏడుండిద్దో నీటి విలువ తెలియని నీలాంటి పనికి మాలిన ఎదవల వల్లే, తెల్లబొచ్చు నాయుళ్ళ వల్లే రాష్ట్రం నాశనం అవుతుంది అనేది తెలుసుకోవాలి ఉండవల్లి గారు. నోటికి ఏదొస్తే అది మాట్లాడ మాకు. అమ్మ విలువ తెలుసా నీకు? తెలిస్తే ఇంకోసారి అమరావతి గురించి నువ్వు మాట్లాడవయ్యా.
ఆ, జగన్ చెప్పిందే కరెక్ట్, బాబు చాలా తప్పు చేస్తున్నాడు అని చెప్పి ప్రెస్ మీట్ లో అన్నాడు. దాని గురించి చెప్పండి.
అంత ఎత్తు కట్టుకున్నాడు కదమ్మా, మునిగిపోదులే ఇల్లు. గోడ చాలా ఎత్తు కట్టుకున్నాడు కాబట్టి మునిగిపోదు. నీటి విలువ ఏందనేది తెలుసుకోవాలి. ముఖ్యంగా ఈ ఉండవల్లి మాట్లాడే మీడియా ముందుకు వచ్చి మాట్లాడే మేధావులు, అగ్ర మేధావులు ఉండవల్లితో సహా నీటి విలువ తెలుసుకోవాలి. నీటికి ఉన్న విలువ ఏందనేది తెలుసుకోవాలి. ఓకేనా? ఎక్కడ మునిగినా, ఏ దేశం మొత్తం మునిగినా వచ్చి చేరేది ఏడకనేది తెలుసుకోవాలి. అట్లాంటి ప్లేసులు ఆయన రాజధాని నిర్మిస్తున్నాడు. చదువు లేని రైతులే ముందుకొచ్చి భూమి ఇచ్చారంటే నీలాంటి అగ్ర మేధావుల్ని ఏమి తిట్టాలో కూడా మాకు మంచి మాటలు రావట్లేదయ్యా. కొద్దిగా ఉద్దేశం, మాట్లాడే మాటలు అవగాహన పెంచుకుని మాట్లాడితే నీకు మంచిదని చెప్పి మేము
ఆ, రైతుల త్యాగం కాదు ఇది అంటున్నాడు. అమరావతి భూములు ఏదైతే ఉందో అది రైతుల త్యాగం కాదు, బాబు బాబు కావాలని చేస్తున్నాడు డ్రామా అంతా అన్నట్టు మాట్లాడాడు.
ఇంకా పది ఇల్లుకు తిరుగు, నీకు ఎక్కువ ఇల్లు కూడా వద్దు. నీకు ఇష్టమైన ఊరు ఆ గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ పది ఊర్లు, పది ఇల్లులు తిరుగు చాలు. ఏదో ఒక ఊరు ఎన్నుకొని ఎన్ని ఇల్లులు ఉంటాయి నువ్వు తిరుగు. నువ్వు కుమ్మ ఏది ఆయన కులం వాళ్లే ఉండారు, ఆయన వాళ్ళే ఇచ్చారని అంటున్నావు కదా. ప్రతి రైతు అక్కడ ఉన్నాడు, ప్రతి కులంలో ఉన్న పుట్టిన ప్రతి రైతు అక్కడ ఉన్నాడయ్యా. నువ్వు తిరుగు, పది ఇళ్ళు తిరుగు. ఎందుకు రైతు ఇచ్చాడు భూమి అని అడుగు. భూమి రైతు ఇచ్చాడు నీకు, మళ్ళీ కబ్జాలు చేయడానికి హైదరాబాద్ మళ్ళీ లేదు కదా. ప్రతి రైతు ముందుకు వచ్చి భూమి ఇచ్చాడు, వెళ్ళి అడుగు. నువ్వు అడిగే దమ్ము నీకుందా? అడగలేవు. ఆయన ధైర్యంగా చెబుతున్నా, నా కౌలు నాకు ఎత్తున్నాడు రా బాబు, నేను కావాలి, నేను అభివృద్ధి చెందుతా, నా కొడుకే వ్యవసాయం చేయాలా అనే ఫీలింగ్ తో రైతు చెబుతున్నాడు. వెళ్ళి అడుగు. అడగకుండా ఇట్లా నాకు తెలుసు, అది తెలుసు, ఇది మునిగిద్ది అది మునిగిద్ది అన్నావు అంటే పరమ చండాలంగా ఉంది. నువ్వు మాట్లాడే ప్రతి మాట పరమ హీనంగా ఉందయా, జర జాగ్రత్తగా మాట్లాడు.
అంటే ఇప్పుడు ఎందుకు?